హాయ్ అండి, నేను ఈరోజు మీకు బియ్యపిండి రవ్వతో ఉప్పుడు పిండి తయారీ విధానం చూపిస్తానండి. ఇది పాతకాలం ట్రెడిషనల్ వంట అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని రవ్వను వేయించుకుందామండి. నేను ఈ గ్లాస్తోని 3 గ్లాసుల రవ్వ తీసుకున్నాను. ఎందుకంటే దీంట్లో వాటర్ డబుల్ పడతాయండి, ఒకటికి 2 పడతాయి. ఇప్పుడు రవ్వను వేయించుకుందామండి. ఇప్పుడు కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలండి రవ్వని. కొంచెం ఎక్కువ టైం పడుతుంది కానీ బాగా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మన రవ్వ వేగిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు అండి, శనగపప్పు, కొంచెం శనగపప్పు ఎక్కువనే వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అండి, ఆనియన్స్ అండి, కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి ఆనియన్స్. కరివేపాకు అండి, కొంచెం ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై కావాలండి, ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయండి, సాల్ట్ వేద్దాం.
ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఎసరు వేసేద్దామండి. మనము 1కి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. ఈ రవ్వకి డబుల్ వాటర్ తీసుకోవాలి, అప్పుడైతేనే రవ్వ బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు మన ఎసరు కాగిపోయిందా చూద్దామండి. చూడండి, మన ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు రవ్వను వేసేద్దామండి. ఇప్పుడు మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇలా సిమ్లో పెట్టి 10 నిమిషాలు ఉమ్మగిలితే మన బియ్యపు రవ్వ ఉప్మా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి మన ఉప్పుడు పిండి ఎలా రెడీ అయిందో. చూడండి, ఇలా ఉండలు లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు కొంచెం పైనుండి ఆయిల్ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, ఇప్పుడైతే మన ఉప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇది వేడిగా కన్నా కొంచెం చల్లగా అయిన తర్వాత తింటేనే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు మన ఉప్పుడు పిండిలో కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుందామండి. చూడండి, మన పాతకాలం ఉప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్ ఊరగాయ కానీ టమాటా పచ్చడి వేసుకొని తింటే బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.